హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మనకి సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, అక్క 6 నెలల్లో ఒక 5 గ్రాముల బంగారం ఎట్లా సేవింగ్స్ చేయాలి, బడ్జెట్ ఎలా వేసుకోవాలి అని చెప్పారు. అదేవిధంగా 5 గ్రాముల్లో ఎలాంటి వస్తువులు అయితే మనకి బాగుంటుందని చెప్పి కూడా అడిగారు. 5 గ్రాముల్లో అంటే మనకి లేడీస్కి బ్రాస్లెట్ తీసుకోవచ్చండి, లేదా అంటే డైలీ యూస్కి డ్రెస్సెస్ పైకి అట్లా చిన్నగా మెడ వరకు మనకు బ్లాక్ బిట్స్ చైన్ ప్రిఫర్ చేయొచ్చు, లేదా ఇయర్ రింగ్స్ కానివ్వండి, స్టడ్స్ కానివ్వండి, లేదా చైన్స్లోకి లాకెట్, ఏదైనా బీడ్స్ కలెక్షన్లోకి లాకెట్ తీసుకోవచ్చు, లేదా ఫింగర్ రింగ్స్, లేదంటే తాళి బొట్టులో మనం వేసుకునే వస్తువులు ఉంటాయి కదా, అలాంటివి కూడా తీసుకోవచ్చు అనమాట. సో 5 గ్రామ్స్లో మనకి ఇట్లాంటి ఐటమ్స్ అయితే కొంచెం చూడదగ్గగా ఉంటాయి అని నాకు అనిపించింది. సో అంటే మనం బడ్జెట్ పెట్టుకున్నాం కాబట్టి 5 గ్రాములు అన్నట్టుగా. సో 6 నెలల్లో 5 గ్రామ్స్ గోల్డ్ ఎట్లా సేవింగ్స్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ కొంచెం తగ్గిందండి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున మనకి 8,800 8,980 ఉండింది. బట్ నెక్స్ట్ డేకే ఒక 200 గ్రామ్ మీద తగ్గింది. సో ఈ రోజు గోల్డ్ ప్రైస్ అయితే ఇప్పుడు 2 రోజులుగా 8755, 22 క్యారెట్ అయితే 8755 ఉంది, 24 క్యారెట్ అయితే 9551 ఉంది, సిల్వర్ 108 ఉంది. సిల్వర్ కూడా ఒక 4 రూపీస్ తగ్గింది. సో మనకి ఈ 6 మంత్స్ లోపల 5 గ్రాముల గోల్డ్ ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అంటే డైలీ ఎర్నింగ్స్ తీసుకునే వాళ్ళు, లేదా వీక్లీ ఎర్నింగ్స్ చేసేవాళ్ళు, లేదా మంత్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు, అంటే శాలరీ బేస్గా ఉన్న వాళ్ళు, ఏ ఏ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అనేది చూద్దాము. కొంచెం బడ్జెట్ అనేది చేంజ్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను పాత వాళ్ళందరికీ చెప్తున్నాను, ఏదైనా మీరు సేవింగ్స్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీకు వచ్చే ఆదాయం, మీరు ప్రతిరోజు చేసే ఖర్చులు, ఎవ్రీడే ఎలాంటి ఖర్చు చేసినా కూడా ప్రతి ఒక్కటి నోట్బుక్లో నోట్ చేయాలి. దీనివల్ల మనకు యూజ్ ఏమి అంటే మనకు పర్ మంత్ లేదా పర్ వీక్ ఎట్లయినా సరే ఎంత అవుతుంది అనేది ఒక ఐడియా రావాలి ఫస్ట్. సో ఎంతో వస్తుంది, జీతం వస్తుంది, ఖర్చు పెట్టేస్తున్నాము అంటే అట్లా కాదండి. దేనికైనా కూడా ఒక ప్లానింగ్ ఉండాలి, ఒక బడ్జెట్ అనేది ఖచ్చితంగా ఉంటే మన ఆదాయం ఎంత ఉంది, మన ఖర్చులు ఎంత చేస్తున్నాం, ఆదాయానికి మించి చేస్తున్నామా, ఆదాయానికి మించి చేసినప్పుడు ఖచ్చితంగా అప్పులు అనేది చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకు రాబడి తెలిస్తే దానికి తగ్గట్టుగా మనం ఖర్చులు అనేది కూడా ఆచితూచి చేసుకోగలం. సో ఎందుకు ఇది ఈ విషయం మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళకి చాలా అవసరం అండి. సో ఆదాయం ఎట్లా పడితే అట్లా రాదు కాబట్టి ఒకే రకమైన ఆదాయంతో ఫ్యామిలీ మొత్తం రన్ చేయాల్సిన సందర్భాలు ఉంటాయి. లేదా ఇద్దరూ సంపాదిస్తున్నా కూడా మనకు ఖర్చులు అనేది ఎక్కువ పెట్టేస్తూ ఉన్నామంటే తెలియకుండా ఇలా నోట్ చేయకుండా ఒక బడ్జెట్ లాంటిది వేసుకోకపోతే ఎక్కువగా మనం ఖర్చులు పెట్టేసేసి ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒక బడ్జెట్ అనేది ఒక డైరీలో కానీ ఒక నోట్బుక్లో కానీ రాసుకోండి. సో ఇక్కడ మనకి నేను యావరేజ్గా ఒక 9,000 వేస్తున్నానండి. ఓన్లీ మనకి 6 మంత్స్ టైం అనుకుంటున్నాం కదా. సో అంటే 100 అటు ఇటు అనుకోండి. బట్ నేను ఒక 9,000కి 5 గ్రామ్స్ కంటే ఓన్లీ గోల్డ్ ప్రైస్ మనకి 45,000 అవుతుంది. యావరేజ్గా మనం ఒక వస్తువు అనుకుంటున్నాం కదా, దానికి VA 12% అనుకుంటే అంటే 6 నెలల్లో మనకి ఎలాంటి చిట్టు గట్ర వేసుకోలేము కదండి. కాబట్టి మనకి VA ఒక 12% అంటే 5,400 అవుతుంది. GST add చేసుకుంటే 1,512 రూపాయలండి. టోటల్గా మనకి 51,900 చిల్లర అవుతుంది. సో మనం అటు ఇటు మన మిల్లీగ్రాముల్లో ఉండొచ్చు కదా, తీసుకునే వస్తువు ఎగ్జాక్ట్గా 5 గ్రాముల్లో ఉండకపోవచ్చు, కొంచెం తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. మనం ముందుగానే కొంచెం ఎక్కువకే ప్లాన్ చేయాలి. సో నేను అందుకని 53,000 రూపాయలు రౌండ్ ఫిగర్గా మనం టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు సేవింగ్స్ ఎట్లా చేయాలి అంటే ఈ 53,000ని మనం 6 నెలల్లో మనం చేయాలి కాబట్టి ఇది మన టార్గెట్ అమౌంట్. దీన్ని 6 నెలలు డివైడ్ చేస్తే మనకి ప్రతి నెల 8,830 చిల్లర సేవింగ్స్ చేయాలి. సో ఇప్పుడు సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు రకరకాల ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. అంటే డైలీ బేస్ తీసుకునే వాళ్ళు, ఏజెస్, లేదా వారం వారం పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, శాలరీ బేస్డ్ ఉంటారు, ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటారు, హస్బెండ్ ఎక్స్పెన్సెస్ అంటే చూసుకుంటూ ఉంటారు, రకరకాలుగా ఉంటుంది. కాబట్టి సో దీనికి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు 180 డేస్ మొత్తం 180 నుంచి 183 రోజులు అంటే మనకి 30 రోజులు 31 రోజు అట్లా వస్తుంది కదా. సో 180 నుంచి 183 డేస్ ఉంటుంది టోటల్గా. మనకి పర్ డే ఒక్కొక్క రోజుకి అంటే డైలీ వేజెస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఆదాయం నుంచి 295 రూపాయలు మనం హుండీలో సేవింగ్ చేయాలి. లేదా వారం వారం అంటే శనివారం ఆదివారం అట్లా మీరు పేమెంట్ తీసుకునే వాళ్ళు అనుకోండి 2,208 రూపాయల నుంచి 2,210 రూపాయలు అంటే 22 10 అనుకుందాము. సో 2,210 రూపాయలు సేవింగ్స్ చేయాలి. మరి డైలీ ఎర్నింగ్స్ చేసేవాళ్ళు ఉదాహరణకి ఏదైనా హోటల్ బిజినెస్, లేదంటే ప్రొవిజన్ స్టోర్ ఉంటుంది, ఏదైనా ఆన్లైన్లో ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటారు, శారీస్ ఇట్లా 1 గ్రామ్ జ్యువెలరీ, లేదా టైలరింగ్ చేసేవాళ్ళు, ఏదైనా ఫ్యాబ్రిక్ మగ్గం వర్క్ చేసేవాళ్ళు, టీ స్టాల్, స్నాక్స్ ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు, అంటే రోజు ఆ డబ్బుని కళ్ళతో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మీకు వచ్చే ఎర్నింగ్స్ ఎంత అనేది యావరేజ్గా లెక్క వేసుకుంటారు కదా ఎట్లాగ బిజినెస్ చేసేవాళ్ళు. పర్ డే ఎంత, ఒక రోజు ఎక్కువ రావచ్చు, ఒక రోజు తక్కువ రావచ్చు. సో అట్లా ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని పర్ మంత్కి ఎంత వస్తుంది అనేది యావరేజ్గా లెక్క వేసుకొని ప్రతిరోజు కూడా 295 రూపాయలు మీరు పక్కన పెట్టండి. ఒకరోజు ఎక్కువ వచ్చిన రోజు కొంచెం ఎక్కువ అమౌంటే తీసి పెట్టండి. ఒకవేళ 350, 400 అట్లా తీసి పెట్టారంటే తక్కువ ఆదాయం వచ్చిన రోజు కొంచెం తక్కువగా వేసుకున్నా మనకు బ్యాలెన్స్ అయిపోతుంది. లేదు ఇది ఎందుకు కొంచెం డిఫికల్ట్గానే ఉంటుందండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్లానింగ్ చేయాలి అంటే 8,800 వరకు మనం పర్ మంత్ సేవింగ్స్ చేయాలి. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం కష్టతరమే. ఎందుకు అంటే మనం ఇంటిని మెయింటైన్ చేయాలి, ఒకరే ఆ సంపాదన ఉంటుంది, పైగా గోల్డ్ సేవింగ్స్ అంటే గోల్డ్ ఇప్పుడు పెరిగిపోయింది రేటు. కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని కొంచెం సేవింగ్స్ చేయాలంటే కష్టమే. అందుకనే 6 నెలల ఛాలెంజింగ్గా తీసుకోండి. ఇది 6 మంత్స్ ఛాలెంజింగ్ అంటే ఖచ్చితంగా ఈ 6 నెలల పాటు కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. కొంచెం ఖర్చులు లాంటివి మినిమం నీడ్స్లో నుంచి కూడా ఒక 10% 20% తగ్గించుకోవాల్సి వస్తుంది. దీన్ని మనం ఛాలెంజింగ్గా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఒక వస్తువు తీసుకోవాలన్నప్పుడు కొంచెం కొన్ని విషయాల్లో సర్దుకోవాలి. అది ఆడవాళ్ళకి నేను ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో వీడియోలో చెప్పున్నాను. సో ఇంకా వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉదాహరణకి వారానికి 4,000, 5,000, 6,000 అంటే పర్ డే ఇట్లా ఉంటారు కదండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, mason works, wood work, electrician, plumbing లేదా ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు వీక్లీ పేమెంట్ ఉంది అనుకోండి, ఖచ్చితంగా మీరు పర్ వీక్ 2,200 రూపాయలు సేవింగ్స్ చేయాలి. మీకు వచ్చే ఇన్కంలో నుంచి ఫస్ట్ ప్రియారిటీ సేవింగ్స్కి ఇచ్చేసేయాలి. సో మీకు ఈ అమౌంట్ అయితే తెలిసిపోయింది కాబట్టి రౌండ్ ఫిగర్గా పక్కన పెట్టేసి హుండీలో పెట్టేయండి. ఎందుకంటే హుండీలో ఎక్కడైనా మీరు పర్సులోనో లేదా ఎక్కడైనా శారీస్ కిందనో ఏదైనా డబ్బాలో వేస్తే అనుకోకుండా ఇంకేదైనా మీకు అన్వాంటెడ్గా పెట్టే రావచ్చు. అంటే దేనికైనా అట్రాక్ట్ అయిపోయి పక్కన వాళ్ళు ఏదో కొనుక్కుంటున్నారనో, లేదా వీధిలో ఏదో వచ్చిందనో, బండి మీద ఏదో వచ్చిందనో, లేదా ఏదైనా బజార్కి వెళ్ళి ఎక్కడైనా మనం టెంప్ట్ అయ్యి ఆ డబ్బుని ఖర్చు పెట్టేసే విధంగా ఉండకూడదు. కాబట్టి హుండీలో వేసేసేయండి. సో ఇట్లా చేయండి. 2,210 రూపాయలు వీక్లీ పేమెంట్ చేసేవాళ్ళు. ఇక మంత్లీ శాలరీస్ అంటే మంత్లీ బేస్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు పర్ మంత్ మనం 8833 అంటే 8,800 మనం సేవింగ్స్ చేయాలి. సో ఇది ఎవరికి పాసిబిలిటీ ఉంది అంటే 25,000 పైన కొంచెం ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే ఓకే అండి. ఎందుకంటే ఒకవేళ ఉదాహరణకి 30,000 శాలరీ ఉందనుకోండి, అందులో 30% మీరు సేవింగ్స్ చేసినా కూడా 9,000 రూపీస్ అవుతుంది. అంటే దగ్గర దగ్గర మనకు 8,800కి సరిపోతుంది. అంటే మిగిలిన 70% అంటే 21,000ని మీరు బడ్జెట్ ప్లానింగ్ వేసుకోవాలి. సో మీకు అది రెంట్ అయినా, ఇంటి ఖర్చులైనా, ఇతరత్ర ప్లానింగ్ వేసుకోవాలి. ఇది కేవలం 6 నెలల పాటు మీకు 25 అండ్ అబోవ్ శాలరీ వచ్చే వాళ్ళకి 30% వరకు సేవ్ చేస్తే మీరు చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం, 25,000 అట్లా ఉన్న వాళ్ళైతే 35% వరకు మీరు సేవింగ్ చేయాలి. సో రిమైనింగ్ 65% మీరు ఇంటి ఖర్చులకు పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొకటి ఏమంటే ఇట్లా మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ ఇన్కమ్ గ్రూప్ ఉన్న వాళ్ళైతే కొంచెం అదర్ సేవింగ్స్ ఏదైనా చేస్తూ ఉంటే అవి కొంచెం స్టాప్ చేయాలి. అంటే కొంతమంది మల్టిపుల్ సేవింగ్స్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనకి ఇంత శాలరీ ఉన్నప్పుడు వీటిలో నుంచి 30% మనం పక్కన పెట్టి దేనికి గోల్డ్ కని పెడుతున్నప్పుడు మిగిలిన సేవింగ్స్ అనేది కొంచెం కష్టమవుతుంది. సో మీకు మెయిన్ ఇది కావాలి ఈ వస్తువు అని మీరు పట్టుగా ఉన్నట్లయితే మాత్రం ముందుగా వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇంకా అదర్ సేవింగ్స్ అనేది ఒక 6 నెలల పాటు పోస్ట్ పోన్ చేయండి. ఇంకేదైనా సేవింగ్స్ చేస్తూ ఉంటారు కదా, బట్టలు కొనుక్కోవడానికనో, లేదా ఇయర్లీ వన్స్ మీరు ఎక్కడికైనా వెళ్ళాలనో, టూర్ అలాంటివి, లేదా ఇంకేదైనా మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ కోసం పక్కన దాస్తూ ఉంటారు కదా, అలాంటి సేవింగ్స్ అనేది కొంచెం పక్కన పెట్టండి. ఎందుకంటే చిన్న ఇన్కమ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి 25,000, 35,000 ఇట్లా వచ్చే వాళ్ళకైతే చెప్పేసాను ఇక్కడ నేను 30 or 35% వరకు సేవింగ్ చేయగలిగితే మనం కొనుక్కోగలం. ఎందుకంటే ప్రతి నెల 8,800 చేయాలి సేవింగ్స్. సో 50,000 ఆ పైన ఇన్కమ్ ఉండి మీ ఖర్చులన్నీ కలిపి ఒక 25,000 లోపల ఉండి 30,000 లోపల ఉందంటే ఇంకా 20,000 ఉంటుంది. సో ఆ 20,000 నుంచి మీరు 8,000 రూపాయలు గోల్డ్కి ఈజీగా సేవింగ్స్ చేయగలరు, అదర్ సేవింగ్స్ కూడా చేయగలరు. సో 50, 40 అండ్ అబోవ్, 50 అబోవ్ ఉన్న శాలరీ గ్రూప్ వాళ్ళకైతే ఇబ్బంది లేదు. సో మన ఎటొచ్చి మనకి middle class, below middle class, ఈ డైలీ వేజెస్, వీక్లీ వేజెస్ తీసుకునే వాళ్ళే కదా అడుగుతున్నారు. కాబట్టి మీరు కొంచెం స్ట్రిక్ట్గా, అందుకే నేను ఛాలెంజింగ్ అని చెప్పాను. సో 6 మంత్స్ ఛాలెంజింగ్ కాబట్టి ఈ 6 నెలలు కొంచెం పట్టుగా ఉండి మనం చక్కగా సేవింగ్స్ చేసుకుని గోల్డ్లో ఒక వస్తువు తీసుకోవాలి అనుకుంటే ఇట్లా చేయండి. మళ్ళీ ఒక 2-3 మంత్స్ మీరు గ్యాప్ ఇచ్చేసేయండి. ఒక 2-3 మంత్స్ గ్యాప్ ఇచ్చి, అంటే ఇలాంటి సేవింగ్స్ ఛాలెంజింగ్ చేయకుండా ఇంట్లో ఖర్చులన్నీ పోను, ఏదైనా సేవింగ్స్ ఉంటే మాత్రం జాగ్రత్తగా వాటిని ఎప్పటికప్పుడు ఒక 1000, 2000, 3000 మీరు సేవింగ్స్ చేయగలరు అనుకోండి, వాటితో మీరు కాయిన్స్ కొనిపెట్టుకోండి. పర్టికులర్గా ఒక వస్తువు కావాలి, ఖచ్చితంగా నాకు ఆ వస్తువు కావాలి అని ఆశపడతారు కదా ఆడవాళ్ళు. అలాంటప్పుడు కొంచెం మనం కొన్ని రోజుల పాటు కొన్ని విషయాల్ని మనం కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి కొన్ని కొన్ని మనం సాక్రిఫైస్ చేయగలిగితే మనకు కూడా మంచి వస్తువు వస్తుంది. ఈ పడిన కష్టం అంతా కూడా మనం వస్తువు తీసుకున్న తర్వాత వచ్చే ఆనందంతో మనం మర్చిపోతాం. ఆడవాళ్ళకి అది తెలిసిందే కదండి, ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇట్లా మీరు ప్లాన్ చేసుకోండి. 6 నెలల్లో 5 గ్రాముల గోల్డ్ అయితే తీసుకోవచ్చు. సో మీకు లేదు విఏ ఛార్జెస్ ఇక్కడ మనకి 5,400 వేస్ట్ అనుకుంటే మాత్రము మీరు ఒక 1 ఇయర్కి చిట్టు వేసుకోండి. అంటే 6 నెలలని టార్గెట్ పెట్టుకోకుండా 11 మంత్స్, ఇంకొక 5 మంత్స్ వెయిట్ చేయగలిగితే ఇదే అమౌంట్ని మనం చిట్టుగా కట్టుకుంటే, అంటే అది 11 మంత్స్ అన్నప్పుడు మీకు అమౌంట్ కూడా 8,000 అనేది 3,500 నుంచి 4,000 పడుతుంది. సో అప్పుడు కొంచెం 11 మంత్స్ వెయిట్ చేస్తాము, అక్కడ విఏ లేకుండా ఓన్లీ మనం ఈ వస్తువు తీసుకోవచ్చు. సో మనకి టైం తక్కువ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్ అవుతుంది. టైం ఎక్కువ పెట్టుకున్నప్పుడు రెండు విధాలుగా లాభం. ఒకటి తక్కువగా మనం సేవింగ్స్ చేయొచ్చు, ఇబ్బంది లేకుండా ఫ్యామిలీ ఎక్కడ కూడా ఏ విధంగా డిస్టర్బ్ కాకుండా మీరు ఏదైనా ఇతరత్ర సేవింగ్స్ చేసుకుంటున్నా వాటిని కంటిన్యూ చేస్తూ తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసుకుంటూ పైగా చిట్టు కడుతూ ఉంటాం కాబట్టి విఏ లేకుండా వస్తువు అయితే తీసుకోవచ్చు. సో అందుకనే నేను ఎక్కువ సార్లు ఎక్కువ వీడియోస్లో కూడా నేను ఎప్పుడు చెప్పే విషయము, మీరు ఏదైనా వస్తువు కావాలి అనుకుంటే చిట్టుకి వెళ్ళిపోండి, 11 మంత్స్ పాటు ఆరాంగా కట్టుకుంటూ ఉండండి. ఆ కట్టుకోవడం అనేది కూడా మీరు టార్గెట్ పెట్టుకోవాలి. ఒక వస్తువు అంటే అది ఎన్ని గ్రాములు, ఉతారుగా ఎంత అవుతుంది, సో మనం ఎంత కట్టాలి, 11 మంత్స్కి దాన్ని డివైడ్ చేసి ఆ 11 మంత్స్కి ఇప్పుడు ఒక 60,000 ఒక వస్తువు అవుతుంది అంటే మనం అట్లీస్ట్ నెలకు ఒక 5,000 6,000 సేవింగ్స్ చేసుకుంటూ వస్తే ఆ వస్తువు కొనుక్కోగలం. కాబట్టి మీరు తీసుకునే ఎన్ని గ్రాముల వస్తువు, ఆ వస్తువు ఎంత, దానికి ఎంత వాల్యుయేషన్ అవుతుంది, మనం ఎన్ని నెలలు, 11 నెలలు, 10 నెలలు, 12 నెలలు, ఇట్లా రకరకాలుగా చిట్టు ఉంటుంది కదా, షాప్ను పట్టించి మ్యాక్సిమం 11 మంత్సే చిట్టు ఉంటుంది, కొన్ని దగ్గరలో 12 మంత్స్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు డివైడ్ చేసుకొని కట్టుకోండి. వస్తువుగా అన్నప్పుడు మనకి విఏ వేస్ట్ కాకుండా ఉండాలి అంటే గోల్డ్ స్కీము, గోల్డ్ చిట్ అనేది బెస్ట్. లేదా ఎప్పటికప్పుడు మీరు గోల్డ్ సేవింగ్స్ చేసుకుని ఫ్యూచర్ కోసమో, లేదా ఇన్వెస్ట్మెంట్ గానో, లేదా పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక 10 years తర్వాత వాళ్ళ పెళ్ళప్పుడు మాత్రమే చేయించుకోవాలి నగలు, ఫ్రెష్గా కొత్త నగలు కొత్త డిజైన్స్ అనుకునే వాళ్ళు కాయిన్స్ బార్స్ లాంటివి కొనిపెట్టుకోండి. అట్లాంటప్పుడు మనం డైరెక్ట్గా చిట్టు వేయాల్సిన అవసరం లేదు. ఎవ్రీ మంత్ మీ దగ్గర 1000, 2000, 3000 మీరు ఎంత సేవింగ్స్ చేయగలరో అంత తీసుకెళ్ళి చిన్న చిన్న కాయిన్స్ కొనుక్కోండి. సో ఇంకా జిఆర్టీ గురించి కూడా చాలామంది అడిగారండి. జిఆర్టీ వచ్చేసి ఎక్కడ మన ఆంధ్రాలో, తమిళనాడులో అన్ని దగ్గర బ్రాంచెస్ ఉన్నాయి. సో నేను ఇక్కడ ఆ ఏపీలో కొన్ని ఏరియాస్లో కొన్ని బ్రాంచెస్లో అయితే వాళ్ళు మిల్లీగ్రామ్స్ కాయిన్స్ అయితే రీప్లేస్ చేస్తున్నారు. మొన్న అక్షయ తృతీయ ముందు నేను వాళ్ళకి రిమైండ్ చేశాను. ఇంకా కొన్ని ఏరియాస్లో జిఆర్టీ షాపే లేదండి. అలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బందే. ఎందుకంటే మిల్లీగ్రామ్స్ కాయిన్స్ నేను వేరే షాప్స్కి విజిట్ చేసినప్పుడు కూడా ఇట్లా జిఆర్టీలో మిల్లీగ్రామ్స్ కాయిన్స్ దొరుకుతున్నాయండి, మీరు కూడా ఎందుకు ప్రొవైడ్ చేయకూడదు అని చెప్పి కొంతమందికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉదాహరణకి ఇప్పుడు లలితాలో అయితే హాఫ్ గ్రామ్ నుంచి ఉంది, భీమాలో కూడా హాఫ్ గ్రామ్ నుంచి ఉంది, బట్ మిల్లీగ్రామ్స్లో చాలా తక్కువ జిఆర్టీలోనే చూశాను. సో ఇంకేదైనా నేను వేరే వేరే షాప్స్కి విజిట్ చేసినప్పుడు అన్ని దగ్గరలా నేను మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫ్రెండ్స్ కోసం, అంటే చిన్న చిన్న అమౌంట్తో సేవింగ్ చేసుకుని చక్కగా చిన్న చిన్న కాయిన్స్ కొనుక్కోవాలి, సేవింగ్స్ చేసుకోవాలని ఆశపడే అందరికీ కూడా ఒక చిన్న ఫేవర్ చేద్దామని అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. కాకపోతే మనం చెప్తే వెంటనే తీసుకో, జ్యువెలరీ షాప్ వాళ్ళు మన మాట విని చెయ్యాలి కదండి. సో మన ప్రయత్నం, నేను ఇట్లా ఛానల్ ఉందండి, ఇట్లా చూస్తూ ఉంటారు, ఎక్కువగా డిమాండ్ ఉంది అని నేను చెప్తున్నాను అనమాట.
సో అట్లా ఎవరైనా మనం కన్సిడర్ చేసి హ్యాపీగా వాళ్ళు ఓకే అని అన్నారనుకోండి, నాకు ఇన్ఫర్మేషన్ రాగానే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి విజిట్ చేసి తీసుకోండి. ఓకేనా? ఈ రోజుకైతే ఇదేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళకి మాత్రం చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ వీడియోనే కాదండి, పాత వీడియోస్ కూడా చూడండి, 4-5 రకాల కంటెంట్స్ చూడండి. తప్పకుండా middle class, below middle class ఆడవాళ్ళకి యూజ్ అయ్యేటటువంటి ఒక ఛానల్ మనది. సో ఎట్లా ఆర్థికంగా డెవలప్ అవ్వాలి, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక 5-6 ఏళ్ల తర్వాత అయినా మన లైఫ్ మంచిగా ఉండాలి అనుకుంటే తప్పకుండా మన వీడియోస్లో ఉన్న ఐడియాస్ అన్నీ ఫాలో చేయండి. సో ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా మంచి లైఫ్ లీడ్ చేయాలి, ఆడవాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి అనేది నా కోరిక అండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.